హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. మరొకసారి వీడియోతో మీ ముందు రావడం జరుగుతుంది. ఇప్పుడు చూపించే అయితే ఐదు కూడా మనకి ఒక 10 డేస్ లోపు డెలివరీ అవడానికి సిద్ధంగా ఉన్నాయండి. ఒకసారి మీరు ఆవులను చూపిస్తాను. ఇది ఫస్ట్ నెంబర్ అండి, చూసుకోవచ్చు మీరు. ఫస్ట్ నెంబర్ ఇది. సైజ్ చూసుకోవచ్చు మీరు. ఆర్డర్ చేయడం స్టార్ట్ చేసిందండి. 3 డేస్ నుంచి ఆర్డర్ చేయడం స్టార్ట్ చేసింది మనకి. ఫస్ట్ వన్ అండి ఇది. ఇది ఇంకొక 10 డేస్ టైం ఉందండి ఇది. Thank you. ఇది ఇంకా మనకి 2 డేస్ టైం ఉంటుందండి. ఇది 2 డేస్ టైం ఉంటుందండి మనకి. చూసుకోవచ్చు, సెకండ్ కాఫ్. ఇది ఇంకో 2-3 డేస్లో మనకి డెలివరీ అవడానికి సిద్ధంగా ఉందండి ఆవు. ఇది సెకండ్ నెంబర్ అండి ఇది. ఎవరికైనా కాల్ అయితే నాకు కాల్ చేయొచ్చు, 9781717999. ఇది మూడో నెంబర్ అండి. ఇది మూడో మనకి ఒక 10 డేస్ టైం ఉందండి ఇది డెలివరీకి. డెలివరీ 1 day 10 days time ఉంది మనకి ఇది. చూసుకోవచ్చు మీరు, 10 డేస్ టైం ఉందండి. ఆర్డర్ చేయడం స్టార్ట్ చేసింది. ఆర్డర్ చేయడం స్టార్ట్ చేసింది మనకి. ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చండి. బ్రీడ్లో ఉన్నాయి మనకి. ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సప్లై చేయడం అవుతుందండి. కృష్ణా, గుంటూరు, విజయనగరం ఎక్కడికైనా సరే మీ ఇంట్రెస్ట్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది. ఫార్మర్స్ మీకు కొంచెం బ్రీడ్ కావాలన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. మీరు అనుకున్న రేంజ్లో దొరుకుతాయండి ఆవులన్నీ కూడా మనకి. 90,000 నుంచి 1,10,000 వరకు ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించే ఆవులన్నీ కూడా 90,000 నుంచి 1,10,000 లోపు అండి ఇవి. మీరు ఎవరైనా కావాలితే రావచ్చు. Thank you. ఇది నాలుగోదండి. ఇది మనకి ఇది కూడా మనకి ఒక 12 రోజులు టైం ఉంటుందండి. ఆర్డర్ చేయడం స్టార్ట్ చేసింది. సెకండ్ లాక్టేషన్ ఆర్డర్ చేయడం స్టార్ట్ చేసిందండి. ఒక 2 డేస్ ఆర్డర్ చేస్తుంది. మనం ఇంకొక 10 డేస్ ఉంటుందండి ఇది. కావాల్సిన వాళ్ళని మనం సంప్రదించవచ్చండి. ఇది మీరు బ్రీడ్ చూసుకోవచ్చు. అన్నీ సెకండ్ లాక్టేషన్లు ఉన్నాయండి మనకి. కావాల్సిన కాల్ చేయొచ్చు, 9781717999. అల్లూరి సీతారామరాజు జిల్లా, అడ్డతీగల మండలం, గొండెల్లి విలేజ్. నాది కాకినాడ దగ్గరండి మంది.
Thank you. ఇది మనకి ఐదవ అండి. ఇది కూడా మనకి ఆర్డర్ చేయడం స్టార్ట్ చేసింది. ఇది కూడా మనకి ఇంకో 10 డేస్ టైం ఉంటుందండి. ఇది బ్రీడ్ చూసుకోవచ్చు మీరు. ఆర్డర్ చేయడం స్టార్ట్ చేసిందండి. ఇది కూడా మనకు 10 డేస్ టైం ఉంటుంది. ఎవరైనా కావాలంటే సంప్రదించవచ్చు. మంచి బ్రీడ్, మంచి హైట్లో ఉందండి.